రోజుల నుంచి ఏం జరుగుతున్నదో మీరు కూడా చూస్తున్నారు. ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వాలు వస్తాయి పోతాయి. ప్రజల తీర్పుని మేము శిరసావహించినాం, తీర్పు కట్టుబడి ఉన్నాం. ఎక్కడ మా పొరపాటు పార్టీ తరఫున కానీ మా తరఫున కానీ జరిగితే సరిదిద్దుకుంటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను ఆగంబటిస్తానికి ప్రజాపాలన అని చెప్పి ఒకటి పెట్టారు. పెట్టి ఈ నెల 22, 25 వరకు ఆన్లైన్ చేస్తాం, ఆన్లైన్ చేసిన తర్వాత స్క్రూటినీ చేస్తాం అని చెప్పి ఎన్నో అలా ఇప్పుడే చూస్తున్నాం మనం కూడా. వైట్ కార్డు ఉన్న వాళ్ళకు ఇది వర్తించదని, అది వర్తించదని చెప్పి ఎన్నో రూల్స్ పెట్టి తప్పుడు అబద్ధాలు చెప్పి, తప్పుడు వాగ్దానాలు చెప్పి ఇవాళ ప్రభుత్వం ముందటికి వచ్చింది. వాళ్ళు కూడా ఊహించని ప్రభుత్వం, వాళ్ళు కూడా ఊహించుకోలేము మేము వస్తామని, కానీ ఊహించుకోకనే తప్పుడు అబద్ధాలు చెప్పారు, ప్రజలను మోసం చేశారు. కాళేశ్వరం మీద అవినీతి జరిగింది, ఎలక్ట్రిసిటీ దాంట్లో కుంభకోణం జరిగింది అని చెప్పి తప్పులు వెతకడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ తప్పు జరగలే. ఎస్బీఐతో ఎంక్వైరీ చేయండి, సిబిఐతో ఎంక్వైరీ చేయండి, దేనితోనే చేయించండి, తప్పు తీయండి. మొదలు 93 లక్షల కోట్లు కాళేశ్వరంకి వస్తే 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందంటారు. అంటే ప్రజలు గ్రహిస్తున్నారు. ప్రజలు కూడా ఇప్పుడు ఈ నెల 20 రోజుల్లో ప్రజలు గ్రహిస్తున్నారు, ఇదేం పార్టీ, ఇదేమున్నది, ఏమైనా పోయిన ప్రభుత్వాన్ని తిట్టడానికి కోసం వచ్చిన పార్టీ కానీ ప్రజలకు చేసే పార్టీ కాదని చెప్పి ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. పార్టీ గెలుచుడాల్సిన లేదు. కార్యకర్తల మీద అక్కడక్కడ ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ గట్టి కష్టపడి పనిచేస్తుండ్రో వాళ్ళ మీద కక్షలు తీర్చుకోడు, ఈ ఓడిపోయిన నాయకులు ఏదైతే ఉందో వాళ్ళని ఎంకరేజ్ చేసుడు, పోలీసు వాళ్ళని భయభ్రాంతులు చేసి పోలీసు వాళ్ళని కూడా లేకుంటే మీరు ట్రాన్స్ఫర్ చేపిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా వీళ్ళ కంట్రోల్ తీసుకుండు. ఇప్పుడే దాని విషయంలో ఎస్పీ గారు కూడా కలుసుకోవడం జరిగింది, అందరం కలిసి కూడా ఎస్పీ గారు కూడా కలసడం జరిగింది. న్యాయం ధర్మం కాపాడండి, లా అండ్ ఆర్డర్ కాపాడండి. ముచ్చట వాళ్ళకి వచ్చేది భయభ్రాంతులను చేసుడు, కేసీఆర్ తిట్టుడు, అవినీతి జరిగింది అన్నాడు. ఈ పని మీదనే ఇప్పుడు నెల 20 రోజులు గడిపారు. ఇంకొక నెల రోజులు 20 రోజులు అయితే పార్లమెంటు ఎన్నికలు కోడ్ వస్తుంది కనుక, నోటిఫికేషన్ వస్తుంది కనుక అప్పటిదాకా ఇట్లా తిట్టుకుంటా ఈ నెల 15 రోజులు నడిపించాలి, పార్టీకి ఏదో లాభం చేసుకోవాలని చెప్పి. అవేం నీళ్ళు కావా? ఇలా ఎస్ఆర్ఎస్పి నీళ్ళు తెచ్చుకున్నాయి, కాళేశ్వరం నీళ్ళు కావా? ఇలా కాళేశ్వరంతో ఎల్ఎండి నింపుకుంటున్నాం, మిడ్ మానేరు నింపుకుంటున్నాం, ఇవన్నీ కాళేశ్వరం నీళ్ళు కావా? అర్థం చేసుకోవాలి పెద్ద మనిషి ఉంటే కానీ అర్థం లేని మాటలు ఇప్పటికైనా మాట్లాడకండి. మేము ఒకటే కోరుతున్నాం, చేసి చూపియండి. ప్రభుత్వం ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు కనుక మీ ప్రభుత్వం పనిచేసి చూపియండి, ప్రజల మన్ననలు పొందండి, మళ్ళా రండి, మళ్ళీ గెలవండి, మేము అందరూ కూడా ఆహ్వానిస్తాం.
కానీ అనవసరమైన తప్పుడు మాట మాట్లాడి తప్పుడు సంకేతాలు ప్రజలకు ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండండి. ఉన్న మున్సిపాలిటీస్ కానీ సర్పంచ్లను కానీ బెదిరించే సర్పంచులు అంటే ఇంకా 4-8 రోజులు ఉన్న టైం. ఇటు జడ్పీని బెదిరించాం, జడ్పీ చైర్మన్ తీయాలనో లేకుంటే మున్సిపల్ వాడు కొట్టాలని చెప్పి ఆలోచన మానుకోండి. ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం అన్నాడు మున్సిపాలిటీ ప్రజలు గెలిపించిన వాళ్ళని బెదిరించి మీద చేయకండి, భయభ్రాంతులు చేయకండి అని చెప్పి మేము చెప్తున్నాం.
ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు తీసుకున్నారు. దాదాపు 1 కోటి పైచిలకు దరఖాస్తులు వచ్చినాయి. ఆ దరఖాస్తులను పరిశీలించి వాటిపైన నిర్ణయం తీసుకొని వాటి మీద మరి మీ స్కీములు అమలు చేసేటువంటి ప్రయత్నం చేయకుండా తిరిగి మళ్ళీ ఇంటింటి సర్వే అంటున్నారు. ఈ ఇంటింటి సర్వే ఎందుకు చేస్తున్నట్టు? మరి ఫిజికల్గా దరఖాస్తులు ఎందుకు తీసుకున్నట్టు? దరఖాస్తులు తీసుకునేటోళ్ళే అయితే ఇంటింటి సర్వే ఎందుకు? ఇంటింటి సర్వే అయితే దరఖాస్తులు ఎందుకు? అంటే దీన్ని బట్టి చూస్తే మనకు ఒకటే అర్థమయ్యేది ఏంటంటే ఫిబ్రవరి 2వ వారంలో 3వ వారంలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తున్నది. ఆ లోపల ప్రజలను మభ్యపెట్టడం కోసం ఏదో చేస్తున్నట్టు నటించడం కోసం, దరఖాస్తులు తీసుకున్నట్టు నటించడం కోసం, ఏదో సర్వేలు చేస్తున్నటువంటి నటించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు. ప్రజలారా, మేము కూడా చెప్తున్నాం ఏంటంటే వీటి పట్ల ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మీరు ఇచ్చినటువంటి 100 రోజులు మార్చి 17వ తారీఖు కంప్లీట్ అవుతాయి. మార్చి 17 లోపల పార్లమెంటు ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ పేరిట మరి మళ్ళొక్కసారి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రజలను మరి మోసం చేసేటువంటి ప్రయత్నం తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకత్వం చేస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పటికే మాట్లాడుకుంటున్నారు. ఇచ్చినటువంటి హామీలు 100